Welcome to my channel Karuna Maheshdiaries. ఇది నా కొత్త యూట్యూబ్ ఛానల్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసినందుకు ఒక మంచి మూవీకి వెళ్తున్నాము, అదే మహా అవతార్ నరసింహస్వామి మూవీకి. ఆ నరసింహస్వామికి ఎదురు ఎవరు లేరు అన్నట్టు నా ఛానల్కి కూడా మంచి సపోర్ట్ ఉండాలి, నెగిటివిటీ కొంచెం దూరంగా ఉండాలని కోరుకుంటున్నాను. నేను యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయడానికి ఒక రీజన్ ఉందండి, strong one of the reason అనమాట అది. ఎందుకన్ అది ఏంటనేది మీకు వీడియోలో క్లారిటీ వస్తుంది. ఇంకా మేము థియేటర్కి వచ్చేసాము, నేను మా నేను మా అబ్బాయి. ఇది ఇన్నోవేటివ్ మల్టీప్లెక్స్ అనమాట. ఇక్కడ ఏంటంటే యాక్టింగ్ స్కూల్లో మరి ఇన్స్టిట్యూటో ఏమో నాకు అంత క్లారిటీగా తెలీదు, అది కూడా ఉంది. నేను చూసి షాక్ అయ్యాను అనమాట. నాకు మా అబ్బాయిని పంపాలని ఇంట్రెస్ట్ అనేది ఉంది, వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి మనం కూడా వెళ్ళాలి. సో ఇంకా మేము థియేటర్కి వచ్చేసాము. కింగ్డమ్ ఇది కూడా ఓకే, బాగానే ఉంది. ఇంకా మా అబ్బాయి చూడండి, వాళ్ళు రెడీగా ఉన్నారనమాట. మా అబ్బాయి రెడీగా ఉన్నాడు ముందు. ఏంటి నాన్న ముందే వెళ్ళిపోతున్నా, అమ్మ రెడీ అని చెప్పాలిగా అన్నట్టు ఒక లుక్ ఇచ్చాడు వాడు. ఇదేమో త్రీ డీ మూవీ అండి. నాకేమో స్పెట్స్ ఉన్నాయి. స్పెట్స్ మీద స్పెట్స్ పెట్టుకోవడం అనేది నాకు ఒక అగ్ని పరీక్ష లాంటిది అనమాట. చూడండి మా వాడు లాగేసుకున్నాడు. ఇంకా టూ స్పెట్స్ ఉన్నాయి. టూ స్పెట్స్లో ఏది సూట్ అవుతుందా అనేసి నేను టెస్ట్ చేసుకుంటున్నా. ఫస్ట్ స్పెట్స్ సూట్ అయిపోయినాయి, ఇంకా నేను ఫిక్స్ చేసుకున్నాను. అంటే టెస్ట్ చేద్దాము దీనికన్నా బెటర్ ఉంటుందేమో అని. అదేమో చండాలంగా ఉంది చూడండి, కింద పడిపోయింది. ఎలా చూస్తాము మూవీ? నాలాంటి బాధితులు ఎంతమంది ఉన్నారో ఏమో ఒక కామెంట్ చేయండి. మీకు తెలిసిన ట్రిక్స్ అండ్ టిప్స్ కూడా నాకు చెప్పండి, నేను ఫాలో అవుతాను. నెక్స్ట్ టైం నాకు అన్కన్వీనియంట్ ఉండకూడదు ఆ స్పెట్స్ పెట్టుకున్నప్పుడు. ఇంకా మా అబ్బాయి ఏమో అమ్మ అమ్మ చూడు నేను కూడా పెట్టుకున్నాను అన్నాడు. సరేరా పెట్టుకో అని చెప్పి అమ్మ చూడు అంటే ఇంకా వీడియో తీశాను. ఏ అని క్లాప్స్ కొట్టుకున్నాడు వాడు. ఇంకా మూవీ స్టార్ట్ అయిపోయింది, కొంచెం చూసాము. అసలు క్యూట్గా ఉన్నాడండి ప్రహ్లాద్ మాత్రం, చాలా బాగున్నాడు. వాళ్ళ అమ్మ అలా పరిగెత్తుకొని దగ్గర తీసుకుంటుంటే, అలా పిల్లలు అమ్మ దగ్గరికి వస్తే ఎలా ఉంటుందో నాకు మా అబ్బాయి గుర్తొచ్చాడు. ఇంకా నరసింహస్వామి అంటారా, అబ్బా అబ్బా ఎలా ఉన్నారంటే దేవుడు దేవుళ్ళలానే ఉన్నారు. ఆయన యాక్టింగ్ చాలా బాగుంది, చూస్తానికే భయం వేసింది అనమాట. గూస్ బాంబ్స్ వచ్చేసింది నాకు మూవీ మొత్తం. నేను మా అబ్బాయి ఏం చేస్తున్నా కూడా పట్టించుకోలేదు. ఆయన పిల్లోడిని అలా దగ్గర తీసుకుంటుంటే నా కొడుకు నా బిడ్డ ఎలా అన్న అలా అనుకుంటాము, నా భక్తుడు అన్నట్టు ఎంత బాగా దగ్గర తీసుకున్నారో. నాకైతే ఫిలిం బాగా నచ్చింది. ఇంకా వెళ్తున్నాము ఇంటికి. ఫుల్ క్లౌడీగా ఉంది. నేనేమో బట్టలు ఆరేసేసుకుని ఉన్నాను. ఏం వెదర్ రిపోర్ట్ చూసుకొని నేను బట్టలు ఆరేసుకుంటాను, ఉతికేసుకుంటాను. ఇంకా అదృష్టం అనుకోవచ్చు, అప్పుడే స్టార్ట్ అయింది ఇంటి దగ్గరకు రాగానే. ఇంకా రాగానే గబగబా బట్టలన్నీ తీసేసుకున్నాను. ఈ పాప వచ్చిందనమాట. పాప పేరు ఏంటంటే ఆది, గహన్కి కడతానని చెప్పి కజిన్తో అనిందంట. సో రాఖీ తీసుకొని వచ్చి కట్టింది. కానీ మేమేమి ఇవ్వలేకపోయామండి. ఏమి ఇవ్వాలా అంత సడన్గా వచ్చేసరికి ఏమి ఇవ్వాలో అర్థం కాల. చాక్లెట్స్ అంటారా, ఆ పాప అసలు చాక్లెట్సే తినదు. ఒక చెప్పాలంటే ఒక మంచి హ్యాబిట్ ఉంది అమ్మాయికి. ఇంకా సెకండ్ ఇచ్చుకున్నారు. డబ్బులు ఇచ్చి పిల్లల్ని చెడగొట్టలేము. సో నేను మేము డబ్బులు కూడా అలా ఇవ్వలేదు. చూడండి బట్టలు అన్నాం కదా, ఇన్ని బట్టలు ఉన్నాయన్నమాట. ఇంకా నేను బట్టలన్నీ రెడీ ఫోల్డింగ్ చేసేస్తూ ఉన్నాను. మా హస్బెండ్ ఏమో ఇంకో ఆర్డర్ పెట్టేశారనమాట పిజ్జా. ఆర్డర్ వచ్చేలోపు నా పని కంప్లీట్ చేసుకోవాలనుకుంటాను. ఏదేంటోనండి, కంప్లీట్ చేసి కూర్చుందాం అనుకుంటున్నా ప్రతిసారి నా టైం అయిపోయింది. పేరెంట్స్ అందరికీ ఇంతే ఉంటుందేమో, నాకైతే తెలియదు. నేను ఫేస్ చేశాక అందరికీ ఇలానే ఉండుండొచ్చు అని నేను అనుకుంటానమాట. యూట్యూబ్ క్రియేట్ చేయడానికి రీజన్ ఏందని స్టార్టింగ్లో చెప్పాను. అదేంటంటే ఒకళ్ళు నన్ను ఇన్సల్ట్ చేశారు. నేను ఆ ఇన్సల్ట్ని తీసుకోలేకపోయాను అనమాట. నేను ఇన్స్టాగ్రామ్లో యాక్టివ్గా ఉంటాను, అదే యాక్టివ్ నువ్వు యూట్యూబ్లో ఎందుకు చూపించకూడదు అనేసి నా ఒక టూ త్రీ ఫ్రెండ్స్ అన్నారనమాట. సో నాకు థాట్ వచ్చింది, ఓకే నువ్వు పోస్ట్ చేసే రీల్స్ ఏదో యూట్యూబ్లో కూడా ఎందుకు పోస్ట్ చేయకూడదు అన్నారు. సరేలే అని చెప్పేసి అందుకని యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశానమాట. మీరు కూడా అదే సపోర్ట్ చూపిస్తారని కోరుకుంటున్నానండి. Please subscribe to my channel. Thanks for watching. Please like, share and comment. Bye.